హాయ్ అండి, ఈరోజు మేము కోటప్పకొండ తిరునాళ్ళ, అదేనండి తొలి ఏకాదశి కదా, దాని సందర్భంగా వెళ్ళాము. మా తోడుకోడళ్ళు నలుగురమి నర్సరావుపేట నుంచి బస్సుకి డైరెక్ట్గా కొండ మీదకి బస్సులు ఉంటాయండి. ఇంకైతే అసలు మనసుకి చాలా ఆహ్లాదంగా ఉందండి. అక్కడ నుంచి అదిగో చూడండి ఎలా వెళ్తున్నాము, జనం చూడండి. అప్పటికే వెళ్ళే వాళ్ళు వెళ్తానే ఉన్నారు, ఎక్కేవాళ్ళు ఎక్కుతున్నారు, దిగేవాళ్ళు దిగుతున్నారు. అసలు బస్సులు అయితే మామూలుగా లేవు. ఇక్కడ మేము ఇలా తీసుకున్నాము కొబ్బరికాయ, వీళ్ళ దగ్గర అట్లా అమ్ముతున్నారు, కొనుక్కొని ఇంకా క్యూలో వెళ్ళాము, ఉచిత క్యూలోనే వెళ్ళాము. జనం చూడండి అసలు ఎట్లా ఉన్నారో, స్వామిని దర్శించుకోవటానికి అంతమంది వచ్చారు. ఈ స్వామి స్వయంభుగా వెలిసిన స్వామి. అసలు ఇక్కడ జనం బాగా భక్తులు ఎక్కువ వస్తూ ఉంటారండి. మహాశివరాత్రికి అయితే ఇంకా ఎక్కువ వస్తారు, ఇసుకేస్తే రాలరన్నమాట జనం, అంత బాగా వస్తారు. మేమైతే క్యూ అలా చిన్న చిన్నగా కదులుతుంది, నలుగురిమి జనంలో నుంచి అట్లా వెళ్తున్నాము. ఇంకా బాగానే ఉంది, అంత ఎక్కువ ఒత్తిడి లేదు, జనం ఉన్నా కానీ ప్రశాంతంగా నిదానంగా వెళ్తున్నాము. ఇంకా ఇంకా స్వామిని దర్శించుకోవటం అనేది అసలు అది ఒక మరుపురాని అనుభూతి అండి. క్యూలు చూడండి అసలు ఎట్లా ఉన్నాయో క్యూలు. ఇంకా ఇక్కడ నందీశ్వరుడు అండి, బాగా చాలా బాగా ఉంది. అయితే లోపలికి వెళ్ళటానికి లేదు, విడి రోజుల్లో పోతే మాత్రం చాలా బాగుంటుందండి దేవుడి దర్శనం చేసుకోవటం. ఇట్లా పర్వదినాలలో శివరాత్రికి మాత్రం కొంచెం కష్టంగా ఉంటుంది దర్శనం. మామూలు రోజుల్లో మీరు ఎవరైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళి దర్శించుకోవచ్చు. ఇది లోపల గర్భగుడిలో ఉన్న శివలింగానికి ఎదురుగా ఉందన్నమాట ఈ నంది. చూడండి ఎంత బాగా అలంకరించారో. ఇంకట్లా మేము దర్శనానికి వెళ్ళాము. దేవుడి దగ్గర అయితే వీడియో తీయడానికి అలవు లేదు, తీసామంటే ఫోన్ తీసుకెళ్ళి చెత్త కుప్పలు పడేయటమే. ఇంకా అదిగోండి, ఇంకా క్యూలోనే ఉన్నాము, క్యూ కదులుతానే ఉందన్నమాట. మేము ఇక్కడైతే అమ్మవారు ఉండదండి, స్వామి దక్షిణామూర్తి అవతారంలో ఉంటాడు కాబట్టి ఇక్కడ అమ్మవారు అసలు కోటప్ప కొండలో అమ్మవారు లేదనమాట, స్వామివారు ఒక్కరే ఉంటారు. ఇక్కడ కొండ మీద అదిగోండి దర్శనం చేసుకోవడానికి అట్లా వెళ్తున్నారు. ఇప్పుడు నే ఈ కొండ మీద బొచ్చుకోటయ్య స్వామి అని ఉంటారండి. ఆయన అక్కడ కూడా భోజనాలు అయ్యి ఏర్పాట్లు ఉన్నాయి, అభిషేకాలు ఉన్నాయి, మంచిగా చేస్తారు. ఇక్కడ ఒక గొల్లభామ రోజు స్వామిని దర్శించుకోవటానికి వచ్చేదండి కోటప్ప కొండ దగ్గరికి, కోటయ్య స్వామిని.
అయితే ఆమెకి ప్రెగ్నెంట్ వచ్చి ఇంకా రాలేక, స్వామి నేను రాలేనండి, రాలేను స్వామి, మీరే కిందకి రండి అంటే, సరే నువ్వు వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళు, నేను వస్తాను అని అంది. స్వామివారు పెద్ద పెద్ద అడుగులు వేసుకుంటా నడుస్తూ వస్తుంటే ఆమె ఆ ధ్వనికి వెనక్కి తిరిగి చూసింది. అప్పుడు స్వామివారు ఇంకక్కడే వెలిసి నిలిచిపోయాడు, ఇంకక్కడ వెలిసాడు కింద. చూడండి పుట్ట, ఇది కూడా ఎప్పటి నుంచో ఉందన్నమాట. ఈ పుట్ట ఎంత ప్రాశస్త్యం గలది. భక్తులందరూ పాలు పోసి పండ్లు పెట్టి అలంకారం చేసి పసుపు కుంకాలు పెట్టి వాళ్ళ కోరికలు తీర్చమని నాగ నాగేంద్ర స్వామిని వేడుకుంటున్నారు. ఇంకా మేమైతే తిరిగి ఇట్లా బస్సు ఎక్కాము కొండ మీద నుంచి కిందకి దిగటానికి. ఇంకా చూడండి, ఉదయం బాగా చల్లగాలికి వెళ్ళాం కదా, ఇప్పుడు వచ్చేటప్పుడు కాస్త అటు తిరిగి ఇటు తిరిగి బాగా చికాకేసింది మా అందరికీ. ఇంకా కిందకి దిగాము. ఇంకా బస్సు బస్సు దిగి కొంచెం అట్లా ఉండి ఇంకా మేము ఇక్కడ అదిగోండి సత్రంలో, అన్నదాన సత్రంలో భోజనం చేసాము నలుగురిమి. చేసి ఆటోల కోసం చూస్తున్నాము. అసలు చాలా ప్రశాంతంగా ఎంత బాగా ఉందోనండి. చూశారు కదా, ఎన్టీ రామారావు గారు అప్పటి ముఖ్యమంత్రి, మినిస్టర్ ఏమో కోడెల శివప్రసాదరావు గారు. ఈ కోడెల శివప్రసాదరావు గారు అయితే అసలుకి నిద్రపోకుండా కోటప్పకొండను డెవలప్ చేశారండి. ఇంకా అలా ఇంటికి వచ్చేసాం మేము.